హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి sweet ఐటెంతో మీ ముందుకు వచ్చేసాండి. ఇప్పటి వరకు మనమందరం saggubiyyanతో చాలా రకాల స్వీట్స్ అనేది తయారు చేసుకునే ఉంటారు. అయితే ఈసారి నేను చెప్పిన ఈ స్వీట్ని ఒక్కసారి ట్రై చేయండి. చాలా వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా saggubiyyanని నేను నైట్ అంతా నానబెట్టేసాయండి. మీరు టైం లేదు అనుకుంటే ఒక రెండు గంటల పాటు కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టండి. ఇలా నానిన తర్వాత మనం చేత్తో నొక్కితే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు నీళ్ళన్నీ వంపేసి నీళ్ళు లేకుండా saggubiyyanని మాత్రమే చేత్తో ఒకసారి అలా మనం నొక్కితే కొంచెం పిండి పిండిగా అవుతుంది. ఇప్పుడు దీనికి సపోర్ట్ కోసం ఒక రెండు స్పూన్లు మైదా పిండి వేసానండి, ఒక స్పూను బియ్యం పిండి వేసాను. ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసిన తర్వాత దీన్ని మనం చేత్తో పిండి saggubiyam మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఒకవేళ మీకు టైట్గా ఉందనిపిస్తే కొన్ని వాటర్ వేయండి, ఎక్కువ జారుడుగా అవ్వద్దండి, ఇది చాలా టైట్గా ఉండాలన్నమాట. ఈ పిండికి saggubiyam తడికి సరిపోతే సరిపోతుంది, లేకపోతే కొన్ని వాటర్ వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనము చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోండి. రౌండ్గా చేసుకోండి షేపు. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పిండి అనేది టైట్గా ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీకు లూజ్గా అనిపిస్తే కొంచెం వరిపిండి కానీ లేదంటే మైదా పిండి కానీ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. చేతిని కొంచెం కొంచెంగా తడి చేసుకొని చిన్న చిన్న ఉండలుగా ఇలా మనము బాల్స్ అనేది రెడీ చేసుకోవాలండి. చూసారా, ఇలా నేను అన్నీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక్కసారి మాత్రం అందరూ ట్రై చేయాల్సిన sweet అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి చూడండి. ఇలా బాల్స్ అన్నీ చేసిన తర్వాత వీటిని మనము కుడుములు ఉడకబెడతాం కదండి, అలా ఆవిరి మీద వీటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడకబెట్టేసేయండి. మనం ఇలా మూత తీసి చూస్తే మనకి saggubiyam ఉడికినట్టు తెలిసిపోతుంది. ఇలా పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద తీసి కొంచెం చల్లారనివ్వండి వాటిని. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనము నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి ఇవి, అంత బాగుంటుంది టేస్ట్. saggubiyyanతో ఇలా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి కాచి చల్లార్చిన పాలండి. మీరు డైరెక్ట్గా పాలు పచ్చి పాలు వాడితే ఒకసారి మరగనివ్వండి. కొంచెం మరిగిన తర్వాత అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న saggubiyam balls అనేది ఇందులో వేసుకోవాలి. అయితే ఇవి నేను ముందుగానే కాచిన పాలు కాబట్టి కొంచెం ఒక పొంగు వస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఒకసారి పాలను వేడి చేసి ఒక పొంగు రాగానే మనం ముందుగా చేసుకున్న saggubiyam balls ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకోండి.
ఇవి కూడా మనము ఆవిరి మీద ఉడకబెట్టాం కదండి, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. కాసేపు ఆ పాలు అనేవి మనకి సగ్గుబియ్యానికి పట్టేస్తే సరిపోతుంది. పాలల్లో మనం సేమియా వేసి ఎలా కాస్తామో అలా ఒక్క పది నిమిషాలు ఉడికినాయి అనుకోండి, చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. చూడండి పైకి ఎంత బాగా కనపడుతున్నాయి సగ్గుబియ్యము. కొత్తగా తినాలనుకునే వాళ్ళు ఈ sweet అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. ఇలా ఒక పది నిమిషాలు బాగా మరగనిచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. ఇప్పుడు దీంట్లో మీరు స్వీట్కి తగ్గట్టుగా పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవాలండి. నేను పంచదార వేస్తున్నాను అండి, ఇష్టం లేని వాళ్ళు బెల్లం అయినా వేసుకోవచ్చు. దాంతోపాటుగా ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసాను. ఇవి కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి పంచదార కరిగే వరకు ఒకసారి అలా తిప్పేసి ఇంకొక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వండి. అప్పుడు మనకి saggubiyam అనేవి ఆ బాల్ సైజు పెరుగుతుందనమాట. చక్కగా పాలల్లో ఉడికి ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకొని పైనుంచి అలా వేసేసుకోండి. అంతే అండి, వెరైటీగా సింపుల్గా చాలా టేస్టీగా ఒంటికి చలవ చేసే మనకి ఈ saggubiyam పాయసం అనేది రెడీ అయిపోతుంది. మరి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దండి. వీడియో ఎవరైతే చివరి వరకు చూసారో వాళ్ళకి చాలా చాలా thank you అండి. అలాగే ఈ రెసిపీ అనేది మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ఈ ఉగాదికి ఈ saggubiyamతో ఇలా వెరైటీ sweet చేసి ఎలా వచ్చిందని.